హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మన ఛానల్లో చాలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్కి జొన్న ఇడ్లీ తయారు చేసుకోబోతున్నాం. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మంచి హెల్తీ రెసిపీ. జొన్నల్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ జొన్న ఇడ్లీ సర్వ్ చేసేటప్పుడు చట్నీ లేదా కారం పొడితో ట్రై చేస్తే న్యాచురల్గా ఉండే జొన్న ఫ్లేవర్ ఇంకా యమ్మీగా ఉంటుంది. ఈ కారం పొడి రెసిపీస్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికోసం మొదటగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు జొన్నలు వేసుకోవాలి. వీటిని మనం సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మీకు వీలైతే ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోండి. జొన్నలను ఒకసారి కడిగి మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. వేరొక బౌల్ తీసుకొని ఇందులో పావు కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఇది కూడా ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు జొన్నలకు పావు కప్పు మినప్పప్పు వేసుకోవాలి. మనకి సిక్స్ అవర్స్ తర్వాత పప్పు ఇలా నానింది. ఇప్పుడు దీన్ని మనం సెపరేట్ సెపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి మినప్పప్పు అంతా వేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో జొన్నలు కూడా వేసుకొని కొంచెం రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి మినప్పప్పు కొంచెం మెత్తగా వే పేస్ట్ చేసుకుంటాము. జొన్నలు కొంచెం రవ్వగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. ఇది కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మనం ఒక ఎయిట్ అవర్స్ పాటు నైట్ అంతా పులియబెట్టాలి. పిండి ఇలా పులియబెట్టడం వల్ల మనకి డైజెషన్ తేలికగా అవుతుంది. పోషకాలు శరీరానికి సులభంగా అందుతాయి. ఇడ్లీ ఫ్లఫీగా కూడా ఉంటుంది. ఎయిట్ అవర్స్ తర్వాత మనకి పిండి చూడండి ఎలా పులిసిందో. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు పిండి కొంచెం హార్డ్గా అనిపిస్తే ఇందులో కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఇది కొంచెం స్మూత్ చేసుకోండి. ఇప్పుడే కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని వీటిని మనం ఒకసారి కడిగైనా తీసుకోవాలి, లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని ఈ ఇడ్లీ బ్యాటర్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం ఇడ్లీ తీసేటప్పుడు ప్లేట్కి అంటుకోదు. ఇలా మొత్తం అన్ని ప్లేట్లు ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ ప్లేట్స్ అన్నీ ఇందులో పెట్టేసుకోవాలి. ఇవన్నీ మనకి కొంచెం ఆవిరి మీద పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. జొన్నల్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి స్టమక్ లాంగ్ టైం ఫుల్గా ఉంటుంది. ఓవర్ ఈటింగ్ తగ్గిపోతుంది. డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచి ఆప్షన్. జొన్నలు న్యాచురల్ ప్రోబయోటిక్ లాగా పనిచేసి బ్లోటింగ్, కాన్స్టిపేషన్ని తగ్గిస్తాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతాయి. బీపీ స్టేబుల్గా ఉంటుంది. ఐరన్ అండ్ కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల అలర్జీ ఉన్న వాళ్ళకు కూడా ఇది సేఫ్. అన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొంచెం గీ వేసుకొని కారపొడి లేదా పల్లీ చట్నీ కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.